హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Manasa vlogs. ఇప్పుడు మా పల్లెటూరు స్టైల్లో నూనె వంకాయ సారు అయితే చేసుకుందామండి. ఇవి తెల్ల వంకాయలండి, రెండు సంవత్సరాలు కాస్తాయి. ఒక చెట్టు ఇంటి దగ్గర నాటుకున్న వారానికి ఒకసారి ఇన్ని కాయలు దొరుకుతాయి అన్నమాట మా ఇంటి దగ్గర ఉన్న చెట్లోనే. వీటితోనే ఈరోజు నూనె వంకాయ సారు అయితే చేసేసుకుందామండి. ఈ వంకాయ పొట్టలో పరాన్న జీవులు ప్రవహిస్తూ ఉంటాయండి, జాగ్రత్తగా అయితే చూసుకోవాలి. అలాగే వేసేసుకుంటే మళ్ళీ మనం ఇంత కష్టపడి చేసిన నూనె వంకాయ సారుని అయితే తినాల్సిన అవసరం ఉండదు. కాబట్టి నీట్గా నిదానంగా అయితే ఇలా కట్ చేసి నీళ్ళల్లోకి అయితే వేసి పెట్టుకోవాలి, ఉప్పు నీళ్ళల్లోకి. ఇలా వేసుకోవడం వల్ల నల్లగా అయితే కాకుండా ఉంటాయండి వంకాయలు. ఇప్పుడు పెనం పెట్టి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి అవి కాస్త దోరగా వేగాక ఒక చిన్న కప్పు అయితే మంచి నూగులు వేసుకోవాలండి. అవి కాస్త దోరగా వేయించుకున్న తర్వాత గసగసాలు, చెక్క, లవంగాలు, యాలక్కాయ బుడ్లు రెండు వేసి బాగా దోరగా అయితే వేయించుకోవాలండి. శనగ్గింజలు కూడా ఉంటే వేసుకోవచ్చు, నా దగ్గర అయితే శనగ్గింజలు లేదండి. అందులోకే కొబ్బరి ముక్కలు కూడా వేసి అలా ఓ టూ మినిట్స్ వేయించి స్టవ్ ఆఫ్ చేసేయాలండి. ఇప్పుడు ఒలిసి పెట్టుకున్న తెల్లగడ్డపాయలు పది, అల్లం ఒగించు వేసి అయితే మిక్సీ పట్టి పక్కన పెట్టుకుందాము. బాగా నున్నగా అయితే మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ మీద అదే పెనం మీద ఆయిల్ అయితే వేసుకోవాలండి. కొంచెం ఆయిల్ అయితే ఎక్కువే పడుతుంది. మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్న వంకాయల్ని ఒక్కొక్కటిగా తీసి ఆయిల్లో వేసి మూత పెట్టయితే రెండు వైపులా తిప్పి మగ్గించుకోవాలి. మసాలా పెట్టి కూడా ఒకేసారి పెట్టేసుకోవచ్చండి. అలా కాకుండా ఇలా చేస్తే కొంచెం సాఫ్ట్గా అయితే తొందరగా ఉడికిపోతుంది వంకాయ.
మసాలా పెట్టి ఒకేసారి పెట్టేయడం వల్ల కర్రీ చిక్కగా అయిపోతుంది, కానీ వంకాయ సరిగా ఉడికిండదండి. ఇలా చేయడం వల్ల తొందరగా అయితే ఉడికిపోతుంది. ఇలా రెండు వైపులా వేయించుకున్న వంకాయనైతే తీసి ఇంకో ప్లేట్లో పెట్టుకుందామండి. ఇప్పుడు అదే పెనంలోకి ఇంకాస్త ఆయిల్ అయితే వేసుకొని సాసులు అయితే వేయించు వేసుకుందాము. సాసులు కాస్త చిటపటలాడిన తరువాత
మసాలా ఎక్కువ ఇష్టపడే వాళ్ళైతే బిర్యానీ స్పైసెస్ కూడా వేసుకోవచ్చండి, నేనైతే వేసుకోలేదు.
ఇప్పుడు
సన్నగా కట్ చేసుకున్న ఒక కప్పు ఎర్రగడ్డ ముక్కలు అయితే వేసుకుందామండి. ఇవి కాస్త వేగిన తర్వాత మనం ఇందాక పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదండి మసాలా పేస్టు, అది ఇందులోకే వేసి బాగా ఆయిల్ పైకి తేలే వరకు అయితే ఉడికించుకుందాము, వేపుకుందాం అన్నమాట. అందులోకే కారం ఒక స్పూను, ధనియాల పొడి రెండు టేబుల్ స్పూన్లు, పసుపు వేసైతే బాగా కలుపుకోవాలండి. ఆయిల్లో ఈ మసాలాలన్నీ వేసిన పచ్చివాసన లేకుండా అలాగైతే వేపుకోవాలి. నేను చెప్పాను కదండి మా పల్లెటూరు స్టైల్లోని, లేకపోతే గరం మసాలా, ఆ మసాలా ఏదో మీకు నచ్చిన మసాలాలన్నీ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న టమోటా ముక్కలు కప్పేసి ఆయిల్లో బాగా ఫ్రై చేసి ఆయిల్ అంతా పైకి తేలే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు మనం ముందుగా వేపి పెట్టుకున్న వంకాయల్ని ఒక్కొక్కటిగా తీసి ఆ మసాలాలో పెట్టి మూత పెట్టి ఇంకో పది నిమిషాలు
లో ఫ్లేమ్ మీద అయితే ఉడికించుకుందామండి, నీళ్లు పోయకుండా అన్నమాట. ఇప్పుడైతే మూత తీసి ఇంకో పక్క తిప్పుకోవాలండి. అలా తిప్పుకున్న వంకాయలోకి తగినన్ని నీళ్ళు అయితే పోసేసుకోవాలి. మరీ ఎక్కువ నీళ్ళు అయితే అవసరం లేదండి, ఎందుకంటే మసాలా అంతా ఆయిల్లో బాగా ఫ్రై అయింది. అలాగే వంకాయలు కూడా ఆయిల్లో ఫ్రై అయ్యాయి కాబట్టి ఎక్కువ నీళ్ళు అవసరం లేదు, ఎక్కువ టైం అయితే ఉడకాల్సిన అవసరం లేదు. చూడండి ఆయిల్ అంతా పైకి తేలింది.
అంటే.
వంకాయ కర్రీ అంటే గుత్తి వంకాయ కర్రీ, మేమనేది నూనె వంకాయ కర్రీ రెడీ అయిపోయిందన్నమాట. ఫైనల్గా చింతపండు రసం అయితే కాస్త పోసి దించేసుకుంటే అన్నంలోకైనా సంగట్లోకైనా సూపర్ అంటే సూపర్.